అందరికీ welcome to our YouTube channel. రీసెంట్గా బంగ్లాదేశ్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి కదా, ఆ న్యూస్ మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. షాకింగ్ న్యూస్ ఏమిటో తెలుసా? బంగ్లాదేశ్లో ప్రధాని హౌస్లో బంగ్లాదేశీలు దోచుకుంటున్న వస్తువులు చూడండి. సోఫాలు, పరుపులు, టేబుల్స్, చైర్స్, టీవీలు అవేంటి మొత్తం దోచుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆమె లాస్ట్కు ఆమె శారీస్ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నారంటే ఊహించుకోండి అక్కడ సిట్యువేషను. మామూలుగా అయితే sheikhhasina పాలనలో బంగ్లాదేశ్ గణనీయమైన పురోగతిని సాధించింది. బంగ్లాదేశ్ పా ఆర్థిక వ్యవస్థలో పాకిస్తాన్ కంటే అధిగమించిందని ఇప్పుడు ఇంతటి దారుణమైన పరిస్థితులు ఇరు ఇరుక్కుంది. ఇలాంటి సిట్యువేషన్ ఏ కంట్రీస్కి రాకూడదు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.